తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు. ఇప్పుడు మనం మే నెలలో 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వివిధ రాసుల వాళ్ళకి, అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఫలితాలు ఏమిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. makara rasi. makara rasi వాళ్ళకి ఏం భయపడాల్సిన అవసరం లేదంటే చాలా బాగుంది. ఇంతకుముందు మనం ఏలాంటి శని ప్రభావము ఇవన్నీ అనుకున్నాం, ఇప్పటికీ ఉంది. కానీ మీ రాశికే గురుదృష్టి ఉండడం వల్ల పంచమ స్థానంలోకే గురుడు వెళ్ళాడు. అంతకన్నా అదృష్టమా, పంచమ స్థానంలో గురుడు విపరీతం రాజయోగాన్ని ఇస్తాడు. పైగా మీ రాశిని కూడా చూస్తున్నాడు, అంటే మిమ్మల్ని చూస్తున్నట్టే. అంటే ఏంటి, makara rasi వాళ్ళని డైరెక్ట్గా గురుడు దృష్టి ఉండడం వల్ల మిమ్మల్ని చూస్తే కాపాడుతూనే ఉంటాడు. అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆనందంగా ఉండేట్టు, ఎప్పుడు హాయిగా ప్రశాంతంగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరేటట్టు, కార్య సాధన చేసేటట్టు, ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఆనందంగా ఉండేట్టుగా చేస్తాడు మీ గురుడు. సంవత్సరం పాటు ఉంటుంది అది. సరే, ద్వితీయ భావంలో శని ఉన్నాడు కదండి, మరి ఆయన ఏం చేస్తాడు? చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడండి ఆయన. ఎందుకంటే శని ద్వితీయ భావంలో శని ఏం చేస్తాడంటే భార్యాభర్తల విషయంలో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ పోట్లాట పెట్టడము, చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, ఇవన్నీ చేస్తుంటాడు. కానీ ఉన్న ప్లేస్ నుంచి మూమెంట్ కూడా ఇవ్వడానికి కూడా కారకుడు మీకు శని అవుతాడు. ఈ శని ప్రభావం చిన్న దోషమే తప్ప మిగతా గ్రహాలు బ్రహ్మాండంగానే కదండి. అది చెప్తా. సరే, మన శనీశ్వరుడు దోషానికి పోవడానికి ద్వితీయ భావంలో శని యొక్క ప్రభావం తగ్గడానికి గాయత్రి మంత్రం చేయాలి. మరి ఎవరైనా మీకు ఇష్టం అంటే ఇష్టం ఉంటే చేయండి. ఆడవాళ్ళని చేయొచ్చు, మగవాళ్ళు. మీకు ఆడవాళ్ళు చెప్తున్నానండి, ఎవరికైనా సరే రోజుకు 150 సార్లు, ఎంతండి, 5 నిమిషాలు 6 నిమిషాలు అయిపోతుంది. రోజుకి 150 సార్లు చెప్పినా ఒక 40 రోజులు చేసుకుందాం. అదొకటి. శని యొక్క దోషం పోవాలంటే, అంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ ఉంటాయి కదా. తర్వాత ఈ శని దోషం పోవాలంటే పెద్దవాళ్ళకి, వృద్ధులకి సేవ చేయడం, అదే అనాథశరణాలయాలు కానీ, అదే ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటాం, వాళ్ళకి కానీ సేవ చేయడం వల్ల శని సంతోషిస్తాడు. కాబట్టి మీరు చూసుకొని అబ్జర్వ్ చేయండి, ఇక పాయింట్ రాసి ఉంటుంది. ఆ తర్వాత ఈ శని ప్రభావం వలన కూడా తగ్గాలంటే మనం తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన ఖచ్చితంగా మీకు శని దోషం తగ్గుతుంది. ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః. మెలికలు సా అంటే శం శనీశ్వరాయ నమః అని మూలమంత్రం జపించడం, ఆంజనేయ స్వామిని పూజించడం. మీకు తెలియదు ఏముందండి, నేను చెప్పాలా? ఖచ్చితంగా బ్రహ్మాండంగా చేసుకుంటూ ఉంటారు. సరే, మూడో భావంలోనండి, ఇక్కడ నుంచి మూడో భావంలో బ్రహ్మాండమైన ప్లానెట్స్ ఉన్నాయి.
యాక్చువల్గా కుజుడు మూడో భావం ఉంటే ధైర్యాన్ని ఇస్తాడు. రాహు మూడో భావంలో ఉంటే అన్ని విధాల సక్సెస్ రేట్ని ఇస్తాడు. బుధుడు ప్రయాణాలని ఇస్తూ ఉంటాడు, మీ తోబుట్టువుల్ని కలిసేట్టు చేస్తూ ఉంటాడు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకునేట్టు చేస్తూ ఉంటాడు. బుధ రాహువుల కాంబినేషన్ వలన యోగం అంటే ఏంటంటే మీ తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి బాగా వాళ్ళ వల్ల మీకు, మీ వల్ల వాళ్ళకి సహాయ సహకారాలు అందుతూనే ఉంటాయి బుధ రాహుల కాంబినేషన్ వలన. అలాగే స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు. కుజబుధులు కాంబినేషన్ అంటే డాక్టర్స్ వృత్తిలో వాళ్ళకి కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ సంస్థలు, కుజరాహులు కూడా అంతే. ఈ సంస్థలు పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ అన్నాం కదా ఇందాక, అటువంటి వాటిలో బాగా రాణిస్తారు. ప్రయాణాలు చేస్తారు, ధైర్యం ఇస్తుంటారు, ధైర్యంగా ఉంటారు. శుభవార్తలు కూడా ఈ నెలల్లో మేము మంచి మంచి శుభవార్తలు వింటారండి. మీరు భరోసా ఇస్తుంటారు. మీరు వే ఆఫ్ లివింగ్ స్టైల్ మారిపోతూ ఉంటుంది. ఎంత బాగుంది మీకు థర్డ్ భావం అద్భుతం. మీకు వాహన యోగం కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. పత్రికా సంస్థలో ఉన్న వాళ్ళకి మంచి యోగవంతమైన కాలం అని చెప్పచ్చు. అద్భుతంగా ఉంది. ఇక్కడ మీకు మీ రాశికి నాలుగో భావంలో రవితో కలిసిన బుధుడితో కలిసిన శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు మంచివాడే కదా, మీకు బాగున్నాడు, పర్ఫెక్ట్గా చాలా బాగున్నాడు. అంటే ఏంటంటే మీ శుక్రుడికి చెడు దృష్టి ఉంది, చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల భూయోగము మీకు ఉండి తీరుతుంది. భూములు కొనుక్కుంటారు. అంటే భూములు కానీ లేదా ఇళ్ళు కానీ వాహనాలు కన్నా ముందర భూములే, అంటే భూములు లేకపోతే మీకు ఇళ్ళు, గృహప్రవేశాలు అంటే కొంతమందికి ఇళ్ళు కట్టుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కొనుక్కుంటారు. బుధ శుక్రుల కాంబినేషన్ ఫోర్త్ భావంలో ఉందంటే వాళ్ళు సినిమా రంగం, కళారంగంలో మంచి ప్రతిభ కనపరుస్తారు. కళారంగ టచెస్ కూడా మీకు ఉంటాయి, అందులో సందేహమే లేదు. ఫోర్త్ భావం బ్రహ్మాండంగా ఉంది. అలాగే ఫోర్త్ భావంలో రవి బుధులు ఉన్నారు కాబట్టి ఫైనాన్స్ సంబంధించిన వ్యవహారాల్లో మీరు ఉంటారు. ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వాటిల్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ. పైగా మీరు ఆస్ట్రాలజర్స్ సంబంధించిన వ్యవహారాలు ఉంటాయి కదా, ఆస్ట్రాలజర్స్గా మీరు బాగా ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఫోర్త్ భావంలో రవి బుధులు కాంబినేషన్ చాలా బాగుందండి. ముఖ్యంగా మీరు వాహన యోగం బాగా ఉంటుంది. ముఖ్యంగా ల్యాండ్ లార్డ్స్ ఉంటారు సార్, వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే కొంతమందికి భూములు బాగా ఉంటాయి సార్, వాళ్ళందరికీ కూడా మంచి అద్భుతంగా బాగా ఫలితాలు ఉంటాయి. ఏదేమైనా మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంది. పంచమ స్థానంలో గురుడితో కలిసిన రవి 15వ తారీఖున చూస్తున్నాడు. పంచమ స్థానంలో కూడా శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు మంచివాడు కదా, మీకు మంచివాడే, అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అంత బాగుంది చూడండి. పంచమ స్థానంలో రవి ఉంటే పుత్రుడు ఒకనే ఇస్తా, పుత్రుడు ఉంటాడు. పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీకు పుత్ర సంతాన యోగము బాగా ఇండికేషన్ కనిపిస్తోంది. పైగా పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి పుత్రికా రంగం, పుత్రికా వాళ్ళు కూడా ఉండడానికి ఒక పుత్రిక వాళ్ళు ఉంటారు, వాళ్ళ వల్ల యోగం కలుగుతుంది. అలాగే పంచమ స్థానంలో రవి ఉండడం వలన, గురుడు ఉండడం వలన మీకు సాహిత్య రంగంలో సంగీత, సాహిత్య, నృత్య కళాకారులుగా బాగా డెవలప్ అవుతారు. సాహిత్య రంగంలో మంచి పట్టు ఉంటుంది. రచయితలుగా మంచి పేరు ప్రఖ్యాతులు బాగా దినదిన ప్రవర్ధమానం అవుతారు.
కళారంగం కాబట్టి పంచమ శుక్రుడు కూడా ఉన్నాడు కాబట్టి మంచి మంచి బట్టలు, బంగారు ఆభరణాలు, అందంగా ఉండడాలు, యాక్టింగ్ బాగా మేటి అనిపించుకోవడాలు అన్నీ కూడా పంచమ భవనం శుక్రుడే. కళత్రస్థానం కాదు, సారీ, పంచమ స్థానంలో శుక్రుడు, కళత్రకారకుడు శుక్రుడు కూడా బాగున్నాడు, అద్భుతంగా ఉన్నాడు. అందుకే టెలివిజన్ రంగంలో కానీ టెలివిజన్ మీ ఏ రంగంలో ఉన్నా డెవలప్ అవుతారు. ముఖ్యంగా ఈ స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మంచి బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారండి. పంచమ స్థానంలో గురుడు ఉన్నాడంటే మీకు సంవత్సరం పాటు స్టాక్ మార్కెట్లో వెలిగిపోతారు మీరు, బాగా ధన సంపాదన ఉంటుంది. పైగా రవి కూడా ఉన్నాడు పంచమ రవి. పంచమ రవి అంత అద్భుత ఫలితాలు ఇవ్వకపోయినా మీకు గురుడు మాత్రం అద్భుతమైన ఫలితాలు ఇస్తాడండి. శుక్రుడు పంచమాధిపతిగా బాగున్నాడు, మీ రాశికి యోగకారకుడు, అంత బాగుంది. కింద జన్మ చేసిన పుణ్యఫలం రావడము, స్పోర్ట్స్ రంగంలో బాగా డెవలప్ అవడము, జనాకర్షణలో జనంలో మమేకమైపోవడము ఎంతో బాగుంది. సప్తమ స్థానాధిపతిగా బాగున్నాడు కాబట్టి మీ ఇంట్లో శుభకార్యాలు చేయడము, శుభకార్యాలు జరగడము, మీరు చేస్తున్న వ్యాపార విస్తరణ జరగడము బాగుంటుంది. కానీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించవలసిందే. అష్టమ స్థానాన్ని, అష్టమాన్ని శని చూడడం వలన అనారోగ్య సమస్యలు మీకు ఉంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, శత్రుభయం ఉంటుంది. కొద్ది కొద్ది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాటి నుంచి అధిగమించడానికి ఇందా నేను చెప్పింది ఆంజనేయ స్వామి పూజలు చేసుకోండి అని చెప్తున్నాను సరా. వెంకటేశ్వర దగ్గర దీపారాధన ఉండోయి, వెంకటేశ్వర స్వామి దగ్గర అఖండ దీపారాధన చేసిన వాళ్ళకి ఆ పుణ్యఫలం వలన శని వలన దోషాలు కూడా తగ్గుతాయి. భాగ్యస్థానంలో కేతు ఇక్కడ ఇంపార్టెంట్ అంటే, ఇక్కడంటే నిజంగా మీ రాశి వాళ్ళకి భాగ్యంలో ఉన్న కేతువుకి గురుదృష్టి ఉంది. ఎంత అదృష్టమో. నెక్స్ట్ ఇయర్ 2025 వరకు మీరు ఏది ముట్టుకుంటే ఆ భావాన్ని సక్సెస్ అయిపోతుంది. సపోజ్ మీరు ఏ భావంలో ఉంటే ఎడ్యుకేషన్లో ఉన్నారు, ఎడ్యుకేషన్ రంగంలో విదేశ పర్యటన చేస్తారు, హయ్యర్ ఎడ్యుకేషన్ వస్తుంది, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగా కంటిన్యూస్గా ఒకదానితో ఒకటి టక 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 వెళ్ళిపోతుంటారు. వ్యాపార వృద్ధి ఉంటుంది. ఏ వ్యాపారం? వస్త్ర వ్యాపారం, అలాగే ఫుడ్, అలాగే స్టేషనరీ, అలాగే మీరు ఫైనాన్స్ సంబంధించిన వ్యాపారాలు అద్భుతంగా ఉండడానికి అవకాశాలు. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఉంది. టీచర్స్, ప్రొఫెసర్స్ అంటాం సరే వాళ్ళకి, అలాగే ప్రొఫెసర్స్ అంటే ఎడ్యుకేషన్, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి అంటే ఎలాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా అద్భుతంగా ఉందండి. భాగ్యస్థానంలో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు, జ్ఞాన సంపదను పెంచుకుంటారు. మీరు ఎక్కువగా నదీ స్నానాలు చేస్తారు, గురువు గారులు సందర్శిస్తారండి, మీరు పీఠాధిపతులని కలుస్తారు, ఎంత బాగుంది. పైగా కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు, గంగా నది స్నానాలు, సరయు శ్రీరామచంద్రుడి యొక్క దర్శనాలు, ఇంకా చెప్పాలంటే నర్మదా నది స్నానాలు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది కదా. పైగా ఇప్పుడు మే నెలలో ముందు వస్తాయి కదా పుష్కరాలు వస్తాయి కదా, పుష్కర స్నానము ఎవరైతే పుష్కర స్నానం చేస్తారో అద్భుత ఫలితాలు. మీ రాశి వాళ్ళకి పుష్కర స్నానం చేసే అదృష్టము, నర్మదా స్నానం చేసే అదృష్టం కలిగింది. ఎవరైతే నర్మదా స్నానం చేస్తారో వాళ్ళకి యమదండనం ఉండదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది కదా. ఖచ్చితంగా మంచి జరగడానికి ఎక్కువ అవకాశాలు బాగా బాగా ఉన్నాయి.
భాగ్యస్థానం మీకు అంత అద్భుతంగా బాగుంది. 10th భావం కూడా బాగుంది కాబట్టి, అంటే 10th house lord శుక్రుడు కూడా అయ్యాడు కదా, పంచమాధిపతి కూడా అయ్యాడు కదా ఆయన. అందుకని మంచి వ్యాపార సంస్థల్లో మీరు పనిచేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి మంచి అద్భుతమైన ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. వాళ్ళకి మంచి యోగవంతంగా ఉంటారు, చాలా అద్భుతం. పైగా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో ఒక స్థిరమైన సంపాదన, స్థిరత్వము, ఉద్యోగ భద్రత ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, కొత్త కొత్త ఉద్యోగాలు ఎంటర్ అవుతున్నారు మీరు, మంచి యోగం ఉంది, కష్టపడి పైకి వస్తారంటారు, సందేహం లేదు. మీరు వ్యాపారం ద్వారా సంపాదించుకున్న ధనము కొద్దిగా ముఖంగా కొద్దిగా తగ్గుతుందేమో తప్ప బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీ తమ్ముళ్ళకి, అన్నయ్యలకి, తమ్ముళ్ళ కంటే అన్నయ్యలకి చాలా బాగుంది. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ మీకు రావడానికి అవకాశం ఉంది. రాజకీయంగా పొలిటికల్గా ఉన్న వాళ్ళకి బాగా మంచి అవకాశాలు ఉన్నాయి. ఎదగడానికి, మంచి డెవలప్మెంట్స్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే సేవకా జనం అద్భుతంగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఎంత బంధుప్రీతి ఎక్కువ మీకు, అలాగా బాగా డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి గురుదృష్టి చాలా బాగుంది. మీరు అమ్మవారి పూజ చేసుకోవడము, చిన్న చిన్న హోమాలు లాంటివి కానీ పూజలు లాంటివి కానీ చేయించుకోవడం వలన మీకు శరీరంలో వచ్చే దోషాలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించవలసింది దేవుడు అమ్మవారే. శుక్రుడు అమ్మవారు కాబట్టి ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి మీరు అమ్మవారిని ఎంత పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు మీకు ఉండి తీరతాయి. అందుకే చిన్న చిన్న చండీ హోమాలు కానీ, అలాగే చిన్న చిన్న అమ్మవారి కుంకుమ పూజలు కానీ, అంటే మంగళవారం మంగళవారం అమ్మవారిని పూజించడం కానీ, ఇలా చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయనడంలో సందేహం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.